బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మోదీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన వారికి ఈ రోజు శాఖలు కేటాయించారు. నితిన్ గడ్కరీకి రోడ్డు రవాణా శాఖ కేటాయించారు. అటు రోడ్డు రవాణా సహాయ మంత్రులుగా అజయ్ టమ్టా, హర్ష మల్హోత్రా వ్యవహరించబోతున్నారు. విదేశాంగ మంత్రిగా జైశంకర్ కే మరోసారి అవకాశం ఇచ్చారు మోదీ. ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన మోదీ తన మంత్రివర్గంతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కేబినెట్ పలు కీలక నిర్ణయాలను తీసుకుంది. ప్రధాని మంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేబినెట్ పచ్చ జెండా ఊపింది. అలాగే రైతులకు సంబంధించి పీఎం కిసాన్ నిధి విడుదల దస్త్రంపై పీఎం తొలి సంతకం చేశారు. దీంతో 9.3 కోట్ల మంది రైతులకు 20,000 కోట్ల ఆర్థిక సాయం అందబోతుంది. మోదీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన వారికి ఈ రోజు శాఖలు కేటాయించారు. నితిన్ గడ్కరీకి రోడ్డు రవాణా శాఖ కేటాయించారు. అటు రోడ్డు రవాణా సహాయ మంత్రులుగా అజయ్ టమ్టా, హర్ష మల్హోత్రా వ్యవహరించబోతున్నారు. విదేశాంగ మంత్రిగా జైశంకర్ కే మరోసారి అవకాశం ఇచ్చారు మోదీ. ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన మోదీ తన మంత్రివర్గంతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేబినెట్ పచ్చజెండా ఊపింది. అలాగే రైతులకు సంబంధించి పీఎం కిసాన్ నిధి విడుదల దస్త్రంపై పీఎం తొలి సంతకం చేశారు. దీంతో 9.3 కోట్ల మంది రైతులకు 20,000 కోట్ల ఆర్థిక సహాయం అందబోతుంది. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివ ఢిల్లీ నుండి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, ఇటు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేసిన అనంతరం కూడా నితిన్ గడ్కరీకి రోడ్డు రవాణా శాఖ కేటాయించినట్టు తెలుస్తోంది. అలానే మరికొంతమందికి శాఖలు కూడా కేటాయించినట్టు తెలుస్తోంది. సో ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి?
రైట్, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేంద్ర మంత్రులు ప్రధాని నరేంద్ర మోడీ నివాసం ఈరోజు తొలిసారి నూతన కేబినెట్ సమావేశం జరిగింది. కొద్దిసేపు క్రితమే కేబినెట్ సమావేశం కూడా ముగిసింది. కేబినెట్ సమావేశం ముగిసిన లోపలనే ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించారనే దానిపై కూడా అధికారిక ప్రకటన వస్తుంది. గతంలో ఏదైతే కేంద్రంలో కీలక శాఖలు నిర్వర్తించారో వారందరికీ మళ్ళీ అవే శాఖలను కేటాయించారు. ఇటు రక్షణ శాఖ మంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్ మళ్ళీ అదే శాఖను కేటాయించారు. కేంద్ర హోంమంత్రిగా ఉన్న అమిత్ షాకు అదే శాఖ, విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్న జయశంకర్కు మళ్ళీ అదే శాఖ కేటాయించారు. మరోవైపు నిర్మలా సీతారామన్, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్కు అదే శాఖ కేటాయించారు. రోడ్స్ ట్రాన్స్పోర్ట్ అండ్ హైవే మినిస్టర్గా ఉన్న నితిన్ గడ్కరీకి మళ్ళీ అదే శాఖ కేటాయించారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా గతంలో ఉన్న శాఖలను కేటాయించారు. ఇక మనోహర్ లాల్ ఖట్టర్కు Urban housing and affairs ministry కేటాయించారు. ఇలా మొత్తం గతంలో ఏవైతే శాఖలను కేటాయించారో వారికి అవే శాఖలను మళ్ళా కేటాయించారు. ఇటు రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్కు సంబంధించి ఎంఓఎస్గా మొత్తం ఇద్దరికి సహాయ శాఖ మంత్రులుగా అవకాశం కల్పించారు. హర్ష మల్హోత్రాకు అలాగే అజయ్ టామ్టాకు ఇద్దరికి కూడా సహాయ మంత్రిగా రోడ్డు ట్రాన్స్పోర్ట్ సంబంధించి 2 సహాయ మంత్రులను ప్రకటించారు. ఇక జితిన్ రామ్ మాంఝీకి ఎంఎస్సి మినిస్టర్గా ప్రకటించారు. కేంద్ర హోంశాఖలో ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఇచ్చారు. శోభా కండాల్జే ఎంఓఎస్కి కరండాలే ఎంఓఎస్గా ఇచ్చారు. ఇక మనోహర్లాల్ ఖట్టర్కు ఇంతకుముందు చెప్పినట్లుగా housing and urban affairs ministry ఇచ్చారు. ఇక గతంలో ఏదైతే శాఖలు సీనియర్గా 17వ లోక్సభలో కేంద్ర మంత్రులుగా నిర్వర్తించారో మళ్ళీ అవే శాఖలను గతంలో చేసిన అనుభవం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ శాఖలను వారికే కేటాయించారు. ఆ దిశగా కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అంటే నిర్మలా సీతారామన్కి ఇంతకుముందు చెప్పినట్లుగా ఆర్థిక శాఖ మంత్రిగా 5 సంవత్సరాలు చేసిన అనుభవం కానీ పాలనాపరంగా అనేక అంశాల మీద పట్టు ఉన్న నేపథ్యంలోనే నిర్మలా సీతారామన్కు మళ్ళీ అదే శాఖ కేటాయించారు. శివరాజ్ సింగ్ చౌహాన్కు అగ్రికల్చర్ వ్యవసాయ శాఖను శివరాజ్ సింగ్ చౌహాన్ కేటాయించారు. గతంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్ మొదటిసారిగా క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఎంపీగా పోటీ చేయడం, దానిలో గెలుపొందడంతో కేంద్ర క్యాబినెట్లో తీసుకున్నారు. అగ్రికల్చర్ మినిస్ట్రీ అనేది శివరాజ్ సింగ్ చౌహాన్కు కేటాయించారు. రాజ్నాథ్ సింగ్కు గతంలో ఏదైతే డిఫెన్స్ నిర్వర్తించారో అదే శాఖను మళ్ళా కేటాయించారు. హర్ష మల్హోత్రాకు రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా కూడా ఢిల్లీ హర్ష మల్హోత్రా ఢిల్లీ నుంచి బీజేపీ ఎంపీగా గెలుపొందారు. ఆయనకి రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ శాఖను కేటాయించారు. ఇక పవర్కు సంబంధించి కూడా, పవర్ శాఖకు సంబంధించి కూడా ఒక మినిస్టర్ని ప్రకటించారు. ఎంఓఎస్ను అలాగే కేంద్ర క్యాబినెట్ను కూడా ప్రకటించారు. ఇలా జితన్ రామ్ మాంఝీకి ఎంఓఎస్ ఎంఎస్ఎంఈకి సంబంధించి పోర్ట్ఫోలియోను కేటాయించారు. ఇలా ఒక్కొక్కరికి సంబంధించి కూడా 30 మంది కేంద్ర క్యాబినెట్ హోదా, ఇద్దరు ఇండిపెండెంట్, 5గురు ఇండిపెండెంట్ హోదా, సహాయ మంత్రిత్వ హోదాకు సంబంధించి 5గురు, అలాగే 36 మంది కేంద్ర సహాయ మంత్రులు, వీరందరికీ కూడా శాఖలు కేటాయించిన నేపథ్యంలో మొత్తం ఏపీకి రెండు సహాయ మంత్రులు, ఒక కేంద్ర క్యాబినెట్ హోదా, మరోవైపు ఇటు తెలంగాణకు ఒక సహాయ మంత్రి హోదా, అలాగే క్యాబినెట్ హోదా కూడా కల్పించారు. ఇటు కొంత సమాచారం మేరకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి మళ్ళీ టూరిజం శాఖ కేటాయిస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించి అధికారిక సమాచారం అయితే రావాల్సింది. మొత్తం ఈ 30 క్యాబినెట్ ర్యాంకులకు సంబంధించి, క్యాబినెట్ హోదాకు సంబంధించి అధికారిక ప్రకటన ఒక్కొక్కటి ఇప్పుడు బయటకు వస్తుంది. వారి శాఖలను బట్టి వారు ఏ విధంగా నిర్వర్తిస్తారనే దానిపై కూడా వారి శాఖలను చెప్పి మొత్తం 30 మందికి కూడా శాఖలను ప్రధాని నరేంద్ర మోడీ వారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ శాఖలను ఏ విధంగా నిర్వర్తించాలి, గతంలో ఎవరెవరు ఈ శాఖలు నిర్వహించారు, ఆ శాఖలను మళ్ళీ వారికే కేటాయిస్తున్నాము. తర్వాత ఈ మొదటి క్యాబినెట్లో ఈ కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. PMAY కింద గృహాలను దాదాపు 3 కోట్ల గృహాలను నిర్మించేందుకు కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మనోహర్ లాల్ ఖట్టర్ హర్యానా మాజీ ముఖ్యమంత్రి, అంటే ముఖ్యమంత్రిగానే ఉండగానే రాజీనామా చేయించి గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయించారు. ఆయనకు అర్బన్ హౌసింగ్ అఫైర్స్ మినిస్టర్గా అవకాశం కల్పించారు. మొత్తం ఈ రాజ్నాథ్ సింగ్ అంటే కొంత మార్పులు చేర్పులు ఉంటాయని కూడా కొంత ప్రచారం జరిగింది. కానీ ఆ ప్రచారాన్ని కూడా తిప్పికొడుతూ గతంలో ఏవైతే వారు శాఖలు కేటాయించారో, ఏదైతే శాఖలను నిర్వర్తించారో గతంలో సమర్థవంతంగా వారందరూ కూడా ఆ శాఖలను నిర్వర్తించిన నేపథ్యంలోనే మళ్ళీ వారికి పట్టం కట్టాలనే ఉద్దేశంతోనే ప్రధాని నరేంద్ర మోడీ వారికి మళ్ళా ఇదే శాఖను కేటాయించినట్లుగా తెలుస్తోంది. మనోహర్ లాల్ ఖట్టర్కి పవర్ సంథింగ్ ఇంకొక శాఖ అనేది కేటాయించినట్లుగా కూడా మనకు అప్డేట్ తెలుస్తోంది. ఇక రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి Shivraj Singh gets agriculture and rural development రెండు శాఖలను శివరాజ్ సింగ్ చౌహాన్కు కేటాయించారు. ఇక ఎంఓఎస్లు కూడా ఒక్కొక్కరికి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఎంఓఎస్లు కూడా మొత్తం మంది 36 మందికి సంబంధించి ఎంఓఎస్లు కూడా ఒక్కొక్కరికి కేటాయిస్తున్నారు. ఈ కేంద్ర హోంశాఖకు సంబంధించి కానీ, ఇటు ఫైనాన్స్కు సంబంధించి, విదేశాంగ శాఖ సంబంధించి, అగ్రికల్చర్, అలాగే మొత్తం ఆరోగ్య శాఖకు సంబంధించి ఏవియేషన్ కానీ, స్పోర్ట్స్కు సంబంధించి ఈ మినిస్ట్రీలను ఒక్కొక్కరికి సంబంధించి సహాయ మంత్రిత్వ శాఖలను కూడా, అంటే ఎన్డీఏ కూటమి అనేది 22 రాష్ట్రాల్లో ఉన్న నేపథ్యంలో వారందరికీ కూడా శాఖలను కేటాయిస్తున్నారు. ప్రతి ఒక్కరిని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతోనే అందరికీ అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఈ 30 మంది మంత్రులు ఏదైతే 100 రోజులు టార్గెట్ పెట్టుకున్నారో, 100 రోజుల పాలనను ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. ఆ ప్రణాళికబద్ధంగా పాలన ముందుకు సాగించాలి అంటే అందరూ సమిష్టిగా పనిచేయాలనే ఉద్దేశంతోనే దీనిలో సీనియర్లందరినీ మళ్ళా ఒకసారి అదే క్యాబినెట్ నిర్వర్తించేలాగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇటు కేంద్ర హోంశాఖలు గతంలో ఏదైతే సీనియర్లు కేటాయించారో అయ్యే శాఖలను వారు మళ్ళా నిర్వర్తించే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయం తీసుకున్నారు. ఇక అధికారికంగా మరి కాసేపట్లోనే ఈ ఎంఓఎస్లకు సంబంధించి కూడా అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది.
Right, thank you Shiva. Modi ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన వారికి ఈ రోజు శాఖలు కేటాయించారు. నితిన్ గడ్కరీకి రోడ్డు రవాణా శాఖ కేటాయించారు. అటు రోడ్డు రవాణా సహాయ మంత్రులుగా అజయ్ టమ్టా, హర్ష మల్హోత్రా వ్యవహరించబోతున్నారు. విదేశాంగ మంత్రిగా జైశంకర్కే మరోసారి అవకాశం ఇచ్చారు మోదీ.
ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన మోదీ తన మంత్రివర్గంలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేబినెట్ పచ్చజెండా ఊపింది. అలాగే రైతులకు సంబంధించి పీఎం కిసాన్ నిధి విడుదల దస్త్రంపై పీఎం తొలి సంతకం చేశారు. దీంతో 9.3 కోట్ల మంది రైతులకు 20,000 కోట్ల ఆర్థిక సహాయం అందబోతుంది. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి శివ ఢిల్లీ నుండి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, ఇటు నిన్న కేంద్ర మంత్రులుగా ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వారికి వాళ్ళ శాఖలు కేటాయింపు చేసినట్టు తెలుస్తోంది. అయితే ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ శ్రేణులు కాకుండా ఇతర పార్టీల నుండి ఎవరెవరు ఈ క్యాబినెట్స్ లో చోటు దక్కించుకున్నారో దాని గురించి ఏమైనా అప్డేట్ ఉందా?
రైట్, ఈ ఎన్డీఏ కూటమిలో 30 కేంద్ర కేబినెట్ హోదాలో ఉన్న వారికి 11 ఎన్డీఏ అంటే బీజేపీ ఇతర పార్టీలకు ఎన్డీఏ కూటమిలో ఉన్న వారికి 11 శాఖలు కేటాయించారు. వారితో పాటు అంటే ఈ గతంలో ఎవరైతే మంత్రులుగా నిర్వహించారో వారికి మళ్ళీ అవే శాఖలు కేటాయించారు. అశ్విని వైష్ణవ్కు గతంలో రైల్వే శాఖ మంత్రిగా, కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా విధులు నిర్వహించారు. మళ్ళా అశ్విని వైష్ణవ్కు మళ్ళీ అదే శాఖను కేటాయించారు. మరోవైపు ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ శాఖను కూడా ఆయనకు కేటాయించారు. వాణిజ్య శాఖ మంత్రిగా గతంలో పీయూష్ గోయల్ ఉన్నారు, మళ్ళీ ఆయనకు అదే శాఖను కేటాయించారు. జితన్ రామ్ మాంఝీకి చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా జితన్ రామ్ మాంఝీకి, అంటే బీహార్ మాజీ సీఎంగా ఉన్న జితన్ రామ్ మాంఝీ తర్వాత సపరేట్గా హిందుస్థాన్ ఆవామ్ మోర్చా అనే పార్టీని పెట్టుకున్నారు. ఆ పార్టీ ద్వారా ఎన్డీఏ కూటమిలో చేరి మోడీ పార్టీకి, మోడీకి సపోర్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆయన ఎంపీగా ఘన విజయం సాధించారు. ఈ నేపథ్యంలో జితన్ రామ్ మాంఝీకి చిన్న పరిశ్రమల శాఖ మంత్రిగా, అంటే చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా ఆయనకి అవకాశం కల్పించారు. మరోవైపు శివరాజ్ సింగ్ చౌహాన్ ఇంతకుముందు చెప్పినట్లుగా వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఆయనకు కేంద్ర కేబినెట్లో చోటు కల్పించారు. అంటే మాజీ ముఖ్యమంత్రి ఇటు మనోహర్ లాల్ ఖట్టర్ కానీ, జితన్ రామ్ మాంఝీ, మరోవైపు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా శివరాజ్ సింగ్ చౌహాన్, వీరందరూ మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు. వారికి మళ్ళీ దీనిలో అవకాశం కల్పించారు. ఇప్పుడు మనం ఇప్పటివరకు చెప్పుకున్న ఈ పేర్లన్నీ కూడా మొత్తం బీజేపీకి సంబంధించిన, బీజేపీ పార్టీకి సంబంధించిన ఎంపీలకు సంబంధించినవి. విద్యుత్ శాఖ సహాయ మంత్రిగా శ్రీపాద నాయక్కు కేంద్ర కేబినెట్ హోదా కల్పించారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా గతంలో ఎవరైతే కేంద్ర మంత్రులుగా ఉన్నారో వారికి అవకాశం కల్పించారు. ధర్మేంద్ర ప్రధాన్ కూడా కేబినెట్ హోదా కల్పించారు. ధర్మేంద్రకు హెచ్ఆర్డి మినిస్టర్ను ధర్మేంద్ర ప్రధాన్కు మళ్ళా గతంలో ధర్మేంద్ర ప్రధాన్ హెచ్ఆర్డి మినిస్టర్గా చేశారు, మళ్ళీ అదే శాఖను ఆయన వద్దే ఉంచే విధంగా కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇలా గతంలో దాదాపు 11 నుంచి 12 మినిస్ట్రీలు మళ్ళా అవే వాళ్ళ దగ్గర ఉంచుకునే విధంగా పాలనాపరంగా ముందుకు వెళ్ళాలంటే గత అనుభవం బాగా మళ్ళీ ఉపయోగపడుతుంది. మోడీ పాలన ఏ విధంగా కొనసాగించాలంటే 2047 వికసిత్ భారత్ దిశగా ముందుగడుగులు వేయాలంటే, మరోవైపు వారు పెట్టుకున్న టార్గెట్స్ ప్రణాళికకు సంబంధించి అమలు చేయాలంటే 100 రోజుల్లో పాలన ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే దానిపై కూడా నిర్ణయాలు తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగానే గతంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా మళ్ళీ అవే నిర్ణయాలు ఇంప్లిమెంట్ చేయాలంటే గతంలో అనుభవం ఉన్న వారికి మళ్ళీ ఆ శాఖలను కేటాయించడం ద్వారా అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చనే ఉద్దేశంతోనే ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోడీ ఈ నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే ఇటు మొత్తం మినిస్ట్రీల్లో 30 మినిస్ట్రీలో ఎన్డీఏ కూటమికి 11, అలాగే బీజేపీకి మిగతా సీట్లను దాదాపు వారికి ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మొదట కొంత ప్రచారం జరిగింది. అంటే అధ్యక్ష అంటే కేంద్ర కేబినెట్ హోదాలో జేపీ నడ్డా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో అధ్యక్ష మార్పు జరుగుతుంది. అది ఇక్కడ హోమ్ మినిస్ట్రీ అలాగే రక్షణ శాఖ రెండు కూడా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. దాంట్లో హోమ్ మినిస్ట్రీ అనేది రాజ్నాథ్ సింగ్కి, డిఫెన్స్ మినిస్ట్రీ అనేది అమిత్ షాకు ఇచ్చి రాష్ట్ర దేశ బీజేపీ దేశ అధ్యక్ష పదవి అనేది అమిత్ షాకు ఇస్తారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ప్రచార కార్యక్రమంలో పాల్గొనేందుకు కానీ పార్టీని బలోపేతం చేయడానికి అమిత్ షాను వినియోగించుకుంటారంటూ కూడా కొంత ప్రచారం జరిగింది. కానీ దానికి సంబంధించి మొత్తం ఊహాగానాలను కూడా తెరదించుతూ అధికారికంగా మళ్ళా వారికి అవే శాఖలను కేటాయించారు. ఇక సర్బానంద్ సోనోవాల్కు గతంలో ఏదైతే శాఖను కేటాయించారో అదే శాఖను ఇచ్చినట్లుగా తెలుస్తుంది. హెచ్డి కుమారస్వామి, ఈయన కూడా కర్ణాటక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. హెచ్డి కుమారస్వామికి కూడా కేంద్ర కేబినెట్ హోదా కల్పించారు. ఆయన కూడా కీలక శాఖను కేటాయించారు. ఇలా ప్రతి ఒక్కరికి సిపి పాటిల్ జలశక్తి శాఖ మినిస్టర్గా కూడా ఆయన కేటాయించారు. గతంలో జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఉండేవారు. ఆయన స్థానంలో ఇప్పుడు కొత్తగా వేరే ఒకరికి ఇక్కడ సిపి పాటిల్కు ఇచ్చారు. Rammohan Naidu civil aviation minister, విమానయాన శాఖ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రామ్మోహన్ నాయుడుకు శ్రీకాకుళం నుంచి మూడు సార్లు ఎంపీగా గెలుపొందిన రామ్మోహన్ నాయుడుకు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అంటే విమానయాన శాఖ. గతంలో ఎన్డీఏ కూటమిలో సందర్భంలో అశోక్ గజపతిరాజు విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయనకు ఈసారి సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ అనేది ఇచ్చారు. ముందుగా అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా ముందుగా కేటాయించినట్టు తెలుస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు కొంత రిక్వెస్ట్ చేసి శాఖను మార్పించినట్టుగా కూడా మనకు టీడీపీ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ అనేది రామ్మోహన్ నాయుడుకు కేటాయించారు అధికారికంగా మనకు ఇప్పుడు తెలుస్తోంది. అలాగే మొత్తం ఈ సహాయ మంత్రులుగా కూడా ఇటు పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస్ వర్మ వీరికి కూడా కొన్ని కీలక శాఖలను కేటాయించినట్లుగా తెలుస్తోంది. ఇక ఏవియేషన్ మినిస్ట్రీ అనేది కూడా ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లో జ్యోతిరాదిత్య సింధియా ఏవియేషన్ మినిస్టర్గా గత క్యాబినెట్లో తను విధులు నిర్వహించారు. కానీ ఇప్పుడు జ్యోతిరాదిత్య సింధియాకు వేరే శాఖను కేటాయించినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. ఇలాగే హెచ్డి కుమారస్వామికి స్టీల్ అండ్ హెవీ ఇండస్ట్రీస్కి సంబంధించిన శాఖను కేటాయించారు. హెచ్డి కుమారస్వామి ఇంతకుముందు చెప్పినట్లుగా మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు. HD Kumaraswamy steel and heavy ఇండస్ట్రీస్కి సంబంధించిన శాఖను కేంద్ర కేబినెట్ హోదా ర్యాంకును ఆయనకు కేంద్ర కేబినెట్ హోదాకు సంబంధించిన శాఖను ఆయనకు కేటాయించారు. ఇలా సీనియర్లుగా ఉన్న వారందరికీ ఇటు బీజేపీ పార్టీకి సంబంధించిన వారికి, అలాగే బీజేపీ ఇతర పార్టీకి సంబంధించిన వారికి, అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న వారందరికీ కూడా కీలక శాఖలను కేటాయించడం ద్వారా ఆ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడం, ఆ పార్టీ బలోపేతం అవడంతో పాటు ఇటు బీజేపీ కూడా బలోపేతం అవడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఆ శాఖల ద్వారా రాష్ట్రంలో అభివృద్ధి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం ద్వారా పార్టీలు అనేవి బలోపేతం అవుతాయి. కాబట్టి అంటే అభివృద్ధిని చూపి ప్రజల వద్దకు వెళ్ళి, ఓటర్ల వద్దకు వెళ్ళి ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ఈ శాఖల ద్వారా అభివృద్ధి చేయడం ద్వారా కూడా ఎంతో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఇటు బీజేపీ వద్ద కొన్ని కీలక శాఖలను ఉంచుకుంటూనే ఇక ఎన్డీఏ కూటమిలో ఉన్న మిత్రపక్షాలు కూడా కీలక శాఖలను కేటాయిస్తున్నారు. దానిలో భాగంగానే ఇటు కుమారస్వామికి ఇండస్ట్రియల్ శాఖ ఇవ్వడం కానీ, ఇటు రామ్మోహన్ నాయుడుకు విమానయాన శాఖ ఇవ్వడం కానీ, ఇటు ఇతర పార్టీలకు సంబంధించిన జితన్ రామ్ మాంజీ, బీహార్ సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జితన్ రామ్ మాంజీ కూడా కీలక శాఖను కేటాయించారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా వారి దగ్గర కీలక శాఖలు ఉంచుకోవడంతో పాటు ప్రతి కూటమి మిత్రపక్షంలో ఉన్న పార్టీలు కూడా అదే స్థాయి కల్పించడం, స్థానం కల్పించడం ద్వారా వారు కూడా సముచిత స్థానం అనేది కల్పిస్తున్నారు.
అయితే
దానిలో భాగంగానే కిరణ్ రిజిజుకి అఫైర్స్ మినిస్టర్, ఫారెన్ అఫైర్స్ మినిస్టర్గా ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. మొత్తంగా చూసుకుంటే సీనియర్లందరికీ కూడా కీలక శాఖలను కేటాయించారని చెప్పాలి.
శివ, ఇటు చూస్తే ఎక్కువ శాతం ఏవైతే క్యాబినెట్ మినిస్ట్రీస్ ఉన్నాయో అవి గతంలో ఎవరైతే చేశారో వాళ్ళే ఇంకా చేస్తున్నారు.
సటార్
ఎక్కువగా ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేసినవైతే మనకి ఇక్కడ కనిపించడం లేదు. అయితే వాళ్ళనే మళ్ళీ ఇది చేసుకోవడానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయనుకోవచ్చా?
రైట్, డెఫినెట్గా గతంలో ఎవరికైతే మినిస్టర్లు ఇచ్చారో అవి మినిస్టర్లను కూడా మళ్ళీ ఇవ్వడం ద్వారా పాలనకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఉపయోగపడతారనేది ప్రధానంగా వారు చెప్తూ ఉన్నారు. ఇక మైనింగ్ అండ్ పోర్టుల శాఖ మంత్రిగా కీలక శాఖను కూడా కుమారస్వామికి కేటాయించారు. పౌర విమాన శాఖ మంత్రిగా ఇంతకుముందు చెప్పినట్లుగా రామ్మోహన్ నాయుడుకు, మహిళా శిశు శాఖ సంక్షేమ శాఖ మంత్రిగా అన్నపూర్ణాదేవి, పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రిగా కిరణ్ రిజిజు. గతంలో పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రిగా ప్రహ్లాద్ జోషి ఉండేవారు. ప్రహ్లాద్ జోషి అందరినీ కోఆర్డినేట్ చేస్తూ పార్లమెంటు వ్యవహారాలకు సంబంధించి అందరితో మాట్లాడుతూ సమావేశాలు నిర్వహిస్తూ ఉండేవారు. ఇప్పుడు గతంలో న్యాయశాఖ మంత్రిగా ఉన్న తర్వాత మళ్ళీ శాఖను మార్చారు కిరణ్ రిజిజుకి. ఆ న్యాయశాఖను అర్జున్ రామ్ మేఘ్వాల్కు గత క్యాబినెట్లో ఇచ్చారు. ఇప్పుడు కిరణ్ రిజిజుని పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రిగా తనకు సీట్ను కేటాయించారు. మొత్తంగా గతంలో ఏవైతే శాఖలు కేటాయించి వారి పాలనా అనుభవాల ద్వారా మళ్ళీ అవే శాఖలను తిరిగి ఇవ్వడం ద్వారా పాలనకు అనుకూలంగా ఉంటుంది, తాను అనుకున్న లక్ష్యాలను నెరవేర్చడానికి ఈ పాలన అనుభవం ఉన్నవారిని, గతంలో ముఖ్యమంత్రిగా చేసిన వారిని, సీనియర్ ఎంపీలందరినీ కూడా క్యాబినెట్లో తీసుకోవడం ద్వారా తాను అనుకున్న లక్ష్యాలను నెరవేర్చవచ్చు అనేది ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోడీ భావించారు. దానిలో భాగంగానే ఈ శాఖలు కేటాయించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. మొత్తం ఈరోజు జరిగిన సుమారు 5 గంటలకు సమావేశం జరిగింది. పార్లమెంటు సంబంధించిన ఎన్నికల్లో సీనియర్లుగా ఉన్న వారందరికీ కేంద్ర కేబినెట్లో అవకాశం కల్పించడం, దానిలో 30 మంది కేంద్ర కేబినెట్ హోదాలో వారు ప్రమాణ స్వీకారం చేయడం, ప్రధాని నరేంద్ర మోడీతో పాటు సాయంత్రం 5 గంటలకు జరిగిన సమావేశంలో వీరందరూ పాల్గొనడం, ప్రధాని నరేంద్ర మోడీ వారందరికీ దిశానిర్దేశం చేస్తూనే వారికి శాఖల గురించి కూడా అధికారికంగా వారి నేరుగానే ప్రధాని నరేంద్ర మోడీనే తెలిపినట్లుగా తెలుస్తుంది. ఆ శాఖను తెలుపుతూ చెప్తూ ఆ శాఖ ద్వారా ఏ విధంగా పాలన కొనసాగించాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది ఈ ప్రధాని నరేంద్ర మోడీ వారికి చెప్తూనే వారి నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక గజేంద్ర సింగ్ షెకావత్కు కల్చరల్ అండ్ టూరిజం మినిస్ట్రీ ఇచ్చారు. అంటే గతంలో జలశక్తి శాఖ మంత్రిగా ఉన్నారు. అనేక సందర్భాల్లో ఇటు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇటు సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష హోదాలో చంద్రబాబు నాయుడు కూడా పలుమార్లు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పలుమార్లు సమావేశమయ్యారు. దానికి సంబంధించి కొన్ని నిధులు విడుదలవ్వడం, ఈసారి మాత్రం ఎన్డీఏ కూటమిలో ఉన్న నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే కొన్ని కీలక హామీలను ఇటు ప్రధాని నరేంద్ర మోడీ నుంచి తీసుకున్నట్లుగా కూడా చంద్రబాబు తీసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. దానిలో భాగంగానే ముందుగా అర్బన్ డెవలప్మెంట్ అన్నారు, తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్కు వాటర్ రిసోర్స్, అలాగే శ్రీనివాస్ వర్మకు ఆర్థిక శాఖ సహాయ మంత్రిగా, దానికి సంబంధించి ఒక్కొక్కరికి సంబంధించి ఇద్దరికి శాఖలకు సంబంధించి రావాల్సి ఉంటుంది. ఇక Suresh Gopi MOS cultural and టూరిజంకి సంబంధించి కూడా సురేష్ గోపికి ఈ టూరిజం శాఖలో కేంద్ర సహాయ శాఖ మంత్రిగా కూడా అవకాశం కల్పించారు. ఇక ప్రహ్లాద్ జోషికి గతంలో ప్రహ్లాద్ జోషి పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు వేరే శాఖను ప్రహ్లాద్ జోషికి కేటాయించారు. జ్యోతిరాదిత్య సింధియాకు టెలికాం అండ్ మినిస్టర్ శాఖను కేటాయించారు. గతంలో జ్యోతిరాదిత్య సింధియా ఇంతకుముందు రామ్మోహన్ నాయుడు శాఖకు రామ్మోహన్ నాయుడుకి ఏదైతే శాఖ కేటాయించారో ఏవియేషన్ మినిస్ట్రీ, ఆ శాఖను రామ్మోహన్ నాయుడుకి ఇవ్వడం, ఇటు ఎనర్జీ మినిస్ట్రీను జ్యోతిరాదిత్య సింధియాకు కేటాయించినట్టు తెలుస్తుంది. ఇలా మొత్తం క్యాబినెట్లో ఉన్న మొత్తం అన్ని శాఖలకు సంబంధించి ఒక్కొక్కరికి అధికారికంగా ప్రధాని నరేంద్ర మోడీని ఈ సమావేశంలో తెలిపినట్లుగా తెలుస్తోంది. మొత్తం 30 మంది కేంద్ర కేబినెట్ హోదాలో, అలాగే 5గురు స్వతంత్ర హోదాలో సహాయ శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు స్వతంత్ర హోదా, ఇండిపెండెంట్ హోదా, మరోవైపు 36 మంది కేంద్ర సహాయ శాఖ మంత్రులుగా కూడా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఇక బీజేపీ అధ్యక్షులుగా ఉన్న జేపీ నడ్డాకు ఆరోగ్య శాఖను కేటాయించారు. గతంలో బీజేపీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు జేపీ నడ్డా. ఈ పదవీ కాలం ముగియడంతో ఎంపీగా పోటీ చేశారు. ఇప్పుడు జేపీ నడ్డాకు హెల్త్ మినిస్ట్రీ ఆరోగ్య శాఖను కేటాయించారు. గతంలో మన్సుఖ్ మాండవ్య కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. కొన్ని శాఖలు మాత్రమే, 2-3 శాఖలు మాత్రమే ఇక్కడ మార్పులు చేర్పులు చేశారు. ఇప్పుడు జేపీ నడ్డాకు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా అవకాశం కల్పించారు. ఇక జ్యోతిరాదిత్య సింధియాకు టెలికాం అండ్ ఎన్ఈ మినిస్ట్రీగా కూడా కేటాయించారు. ఇలా ఒక్కొక్కరికి కొంత సీనియర్లకు అవే శాఖలను ఇవ్వడం, వారికి పాలనా పరంగా పట్టు ఉండడంతో ఆ శాఖలను వారికే ఉంచడం, మరికొంతమంది సీనియర్లు విజయం సాధించడంతో వారిని ప్రభుత్వంలోకి తీసుకుని వారి సేవలను వినియోగించుకునేందుకు యోచించడం కూడా ప్రధాని నరేంద్ర మోడీ యోచించిన నేపథ్యంలోనే ఇక్కడ కొంతమందికి మార్పులు, స్థానభ్రంశం కల్పించి మరికొంతమందికి అవే శాఖలను కేటాయించడం ద్వారా పాలనా పరంగా అనేక కీలక నిర్ణయాలు తీసుకోవడం కానీ అనుకున్న లక్ష్యాలు నెరవేరడంలో వీరందరూ సహకరిస్తారనే ఉద్దేశంతోనే ప్రధానంగా నరేంద్ర మోడీ ఈ నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. సటాస్
అంటే శివ, ఇటు చూస్తే ప్రత్యేకంగా ఏపీ టీడీపీ మరియు జనసేన ఈ కూటమి నుండి ముగ్గురికైతే అవకాశం ఇస్తా అన్నారు. అట్లానే ఒకరికి ఏవియేషన్ శాఖలో రామ్మోహన్ నాయుడు, ఇక ఇద్దరికి సహాయ శాఖలు ఇచ్చినట్టు కూడా మీరు చెప్తున్నారు. సో దాని గురించి క్లియర్గా ఒకసారి చెప్పరా?
ఏపీకి సంబంధించి ఈక్వేషన్స్ ప్రకారం అంటే 5 ఎంపీల కన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఒక కేంద్ర కేబినెట్ హోదా, ఒక సహాయ మంత్రి. దానికి అనుగుణంగానే ఇటు తెలంగాణలోను ఆంధ్రాలోను అలాగే కేటాయించారు. ఇక బీజేపీకి ఒక శాఖను అంటే సహాయ మంత్రిత్వ శాఖను కేటాయించారు. ఇప్పటికే రామ్మోహన్ నాయుడుకు ఏవియేషన్ మినిస్ట్రీ అనేది కేటాయించారు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా. ఇది ఆంధ్రప్రదేశ్కు కేంద్ర విమానయాన శాఖ కేటాయించడం ఇది రెండోసారి. గతంలో ఎన్డీఏ కూటమిలోనే భాగస్వామిగా ఉన్న టీడీపీకి గతంలో సీనియర్ ఎంపీ ఎవరైతే ఉన్నారో అశోక్ గజపతిరాజు, ఆయనకు గతంలో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఆయనకు ఆ హోదా కల్పించారు. తర్వాత రెండో వ్యక్తిగా రామ్మోహన్ నాయుడు ఈ శాఖను నిర్వర్తించబోతున్నారు. అయితే ఈ శాఖ ద్వారా రాష్ట్రానికి కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి వైజాగ్ అలాగే రాజమండ్రి అలా ఈ విమానయాన రంగానికి సంబంధించి కూడా కొన్ని పెట్టుబడులు రావడం ద్వారా కూడా అంటే ఆ కంపెనీలు విమానానికి సంబంధించి తయారీ పరికరాలు, విడి పరికరాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కంపెనీలు రావడం ద్వారా ఉద్యోగం అనేది, నిరుద్యోగం ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయనే ఉద్దేశంతోనే ఈ శాఖను కూడా చంద్రబాబు రిక్వెస్ట్ చేసి తీసుకున్నట్టు తెలుస్తుంది. దీని ద్వారా ఉద్యోగాలు కల్పించడంతో పాటు ఇటు రాకపోకల ద్వారా కూడా అంటే విమానయాన రాకపోకల ద్వారా ప్రయాణికుల రద్దీ ఎక్కువ ఉంటుంది. దాని ద్వారా కూడా రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులు పెట్టేవారు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలోనే ఈ విమానయాన శాఖను తీసుకున్నట్టు తెలుస్తుంది. Hardeep Singh Puri petroleum and ministry శాఖను కేటాయించారు. హర్దీప్ సింగ్ పూరికి గతంలో అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీగా కూడా హర్దీప్ సింగ్ పూరి ఉన్నారు. ఇప్పుడు పెట్రోలియం శాఖను హర్దీప్ సింగ్ పూరికి కేటాయించారు. అంటే ప్రతి ఒక్కరిని కూడా గతంలో సీనియర్లుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొంత వెసులుబాటు కల్పిస్తూ వారి సేవలను వినియోగించుకుంటూనే కొత్త వారికి అవకాశం కల్పిస్తూ కొన్ని శాఖలను మార్పులు చేర్పులు చేస్తూ ప్రధాని నరేంద్ర మోడీ తన టీంను 3.0ను సిద్ధం చేసుకున్నారు. దానిలో భాగంగానే హర్దీప్ సింగ్ పూరికి సంబంధించిన శాఖను కూడా చేంజ్ చేశారు. ఆ శాఖను వేరే వారికి కేటాయించడం, హర్దీప్ సింగ్ పూరికి ఇప్పుడు పెట్రోలియం శాఖను కేటాయించారు. పెట్రోలియం మినిస్ట్రీని కేటాయించడంతో ఆయన శాఖకు సంబంధించి కొంత అవగాహన ఉన్న నేపథ్యంలోనే హర్దీప్ సింగ్ పూరికి ఈ శాఖను కేటాయించారనే సమాచారం అయితే ఉంది. ఇక గిరిజా సింగ్ టెక్స్టైల్ మినిస్ట్రీగా గిరిజా సింగ్కు కేటాయించారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా వారి వారి అంటే ఎక్స్పీరియన్స్ కానీ కొంతమంది దీంట్లో ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా కొంతమంది న్యాయశాస్త్ర నిపుణులుగా డిగ్రీ పట్టా పొందినారు, కొంతమంది పీజీ డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు. వారి ఎడ్యుకేషన్ పరంగా కూడా కొన్ని కీలక శాఖలను వారికి కేటాయించినట్లుగా ప్రధాని నరేంద్ర మోడీ అటువంటి వారికి కూడా పట్టం కట్టినట్లుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా గిరిజా సింగ్కు టెక్స్టైల్ మినిస్ట్రీ ఇచ్చారు. ఇలా జేపీ నడ్డాకు హెల్త్ మినిస్ట్రీ, గతంలో పదవులు నిర్వహించిన అమిత్ షా కానీ, మరోవైపు నడ్డా, రాజ్నాథ్ సింగ్, అలాగే మరోవైపు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, వీరందరికీ అవే శాఖలు కేటాయించడం ద్వారా గతంలో చేసిన పాలనా అనుభవం అనేది తనకు తన ఆలోచనలకు మ్యాచ్ అయ్యే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ తన టీంను సిద్ధం చేసుకున్నారు. ఈ 30 మందిలో దాదాపు 19 మంది బీజేపీ వాళ్ళు ఉండడం, అందులోనూ దాదాపు 10 నుంచి 11 శాఖలు గతంలో నిర్వర్తించిన వారు ఉండడం, మళ్ళా సీనియర్లకు ఆ శాఖలను మార్పులు చేసిన నేపథ్యంలో మరికొంతమందికి ఆ సీనియర్లకు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ శాఖల ద్వారా మొత్తం ఈ 100 రోజుల పాలన ఏ విధంగా కొనసాగించాలి, ఆ 100 రోజుల పాలన లక్ష్యాలేంటి, ఆ ప్రణాళిక ఏంటి అనే దానిపై కూడా ఈరోజు జరిగిన ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో జరిగిన కేంద్ర కేబినెట్ తొలి సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కావాల్సిన సూచనలు కానీ ప్రణాళికను కానీ ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళాలి. 100 రోజుల పాలన సుభిక్షమైన పాలన అందించడం ద్వారా ప్రజల సంబంధించి ఆలోచనలకు అనుగుణంగానే ప్రజల మన్ననలను చూరగొనాలి అనే ఉద్దేశంతో ఈ పాలన కొనసాగాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించి వారికి కీలక సూచనలు చేసినట్లుగా తెలుస్తోంది. దానికి అనుగుణంగానే ఈ శాఖల కేటాయింపు కూడా చేశారు. ఇటు ఏపీకి 3, అలాగే తెలంగాణకు 2, ఇక కొన్ని కొన్ని రాష్ట్రాలకు ఒక్కొక్క శాఖను కేటాయించారు. ఇక ఈ దీంట్లో శివసేన షిండే శివసేనకు సంబంధించి కూడా ఒక శాఖను కేటాయించినప్పటికీ వారు సహాయ మంత్రిగా ఉండేందుకు నిరాకరించారు. కానీ వారి సపోర్టు మాత్రం మా మద్దతు ఉంటుంది, కానీ సహాయ శాఖ మంత్రి వద్దు అనేది అక్కడ ప్రఫుల్ పటేల్ తిరస్కరించిన నేపథ్యంలోనే గతంలో ఏవియేషన్ మినిస్టర్గా కాంగ్రెస్ హయాంలో కేంద్ర మంత్రిగా వ్యవహరించారు, విమానయాన శాఖ మంత్రిగా, ఇప్పుడు సహాయ మంత్రిగా చేసేందుకు ఆయన విముఖత వ్యక్తం చేసిన నేపథ్యంలో ప్రజెంట్ వాళ్ళది హోల్డ్లో పెట్టి ఆ శాఖను వేరే వారికి కేటాయించారు. ఇక మొత్తంగా చూసుకుంటే ఈ కేంద్ర కేబినెట్కి సంబంధించి అందరికీ ఎంఓఎస్లకు కానీ ఇండిపెండెంట్ ఎంఓఎస్లకు అలాగే కేంద్ర కేబినెట్ హోదాకు సంబంధించిన అందరికీ కూడా ప్రధాని నరేంద్ర మోడీ శాఖలను కేటాయించారు. సటాస్
అయితే శివ, ఇటు చూస్తే మొత్తంగా ఇదే మీటింగ్ లో నెక్స్ట్ పాలన ఎలా ఉండబోతోంది అనే దాని మీద కూడా చర్చించినట్టు తెలుస్తోంది. ఇంకా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది. సో ఆ నిర్ణయాలకు సంబంధించిన అప్డేట్స్ ఏమైనా వచ్చాయి?
నిర్ణయానికి సంబంధించి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా కేంద్ర కేబినెట్లో తొలి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ నిర్ణయానికి సంబంధించి లోక్సభ ఎన్నికల జరిగిన తర్వాత జరిగిన తొలి సమావేశంలోనే కేంద్ర మంత్రివర్గం ప్రధానంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల అదనపు గ్రామీణ మరియు పట్టణ కుటుంబాలకు సంబంధించి మద్దతు ఇవ్వాలనేది ప్రధానంగా నిర్ణయించుకున్నారు. ఈ పథకం ఏదైతే ఇల్లు నిర్మాణం చేపట్టి వారికి ఇవ్వాలి, 3 కోట్ల ఇల్లు అనేది నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకం 2015-16 నుంచి అందుబాటులో ఉంది. అర్హులైన కుటుంబాలకు ప్రాథమిక సౌకర్యాలతో కూడిన గృహాల నిర్మాణానికి కావాల్సిన సహాయం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అందిస్తారంటూ మొత్తం నిర్ణయం తీసుకున్నారు. ఇక పేద అలాగే అల్పాదాయ కుటుంబాల కోసం దాదాపు ఇప్పటి వరకు 4.21 కోట్ల ఇల్లు కేంద్రం పూర్తి చేసిన నేపథ్యంలో వీటితో పాటు మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా ఈ కేబినెట్లో నిర్ణయాలు తీసుకోవడంతో పాటు 100 రోజుల పాలనకు సంబంధించి కూడా ఈ కేబినెట్ సమావేశంలో కొన్ని సూచనలు ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర మంత్రులకు సూచించారు, కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇక ఇప్పుడు వారందరికీ కూడా అధికారిక శాఖలను కూడా కేటాయించారు. పాలన పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలపై కూడా వారికి దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది. సట్టర్స్.
Right, thank you Shiva.